అమ్మా చేస్తాను చేస్తాను, మళ్ళీ వస్తాను మీకు. మంచిదమ్మా. పల్లెకి పోదామనే మా పార్టీ ఇచ్చిన ప్రోగ్రాం ప్రకారం బందరు మండలంలో ఉన్న గ్రామ గ్రామాలు మేము తిరుగుతున్నాం. గ్రామ గ్రామాల్లో మాకు వచ్చిన ఈ సమస్యలు వెలుగు చూస్తుంటే కన్నీటి పర్యంతం అవుతున్న పరిస్థితి ఉంది. వాళ్ళ రోడ్లు లేవు, శానిటేషన్ లేదు, లైటింగ్ లేదు, అంగన్వాడీ కేంద్రాలు లేవు. ఇక్కడ కృష్ణాపురం అన్న అంగ ఇక్కడ దాదాపు ఒక ఒక ఇరవై ఇరవై నుంచి పాతిక మంది చిన్న చిన్న పిల్లలు మూడు కిలోమీటర్ల దూరం నడిచి గుండిపాలెం వెళ్ళి అక్కడ అంగన్వాడీలో చేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ హ్యామ్లెట్ ఉంది. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకి సమస్య తెలీదా? స్థానిక ఎమ్మెల్యే సమస్య తెలీదా? ఇది సెంట్రల్ గవర్నమెంట్ స్కీము. స్కీమ్ ఎవరిదైనా సరే సమస్య ఉంది. చిన్న చిన్న పిల్లలు వాళ్ళ తల్లిదండ్రులు వేసుకుని మూడు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళి అక్కడ అంగన్వాడీ కేంద్రంలో చదువుకోండి అంటే మరి మీకు మీ విద్య ఎక్కడ ఎక్కడ విద్య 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 ఎక్కడ దొరుకుతుంది చెప్పండి? ఈ ఫ్రీ ఎడ్యుకేషన్ ఉంది, మా రైట్ టు ఎడ్యుకేషన్ మనకి కాన్స్టిట్యూషన్ రైట్ అది. ఇది ఎక్కడుంది? ఎంత దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తుందంటే అంత దుర్గా దుర్మార్గమైన ప్రభుత్వం నడుస్తుంది. ఇక్కడ ఇక్కడ చిన్న చిన్న పిల్లలు ఎంతగానో నడుస్తారండి. నా మూడేళ్ళ పిల్లలు, నాలుగేళ్ళ పిల్లలు మూడు కిలోమీటర్లు నడిచి వెళ్తామంటే అది ఎంత ఎంత కన్నీటి పరి పరిమితం అవుతుందో తల్లిదండ్రులు చెప్తున్నాను మీకు. మూడు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలంటే మాకు చాలా బాధగా ఉందండి. మాకు స్థానికంగా ఒక అంగన్వాడీ కేంద్రం ఏర్పాటు చేయాలని చెప్పి వాళ్ళకి రైట్ జెన్యున్ డిమాండ్ ఇది, వాళ్ళ హక్కు అది. వాళ్ళ బిడ్డల్ని వాళ్ళ కూడా చదివించుకోవాలని అనుకునేది కోరిక, జెన్యున్ డిమాండ్. మరి ఈ పాటి కూడా చేయకపోతే స్థానిక ఎమ్మెల్యే రెండోసారి ఏంటి, మూడోసారి ఏంటి, ముచ్చటగా మూడోసారి ఏంటి అంటే ఎవరికి వేయాలి? ముచ్చట మూడోసారి, ముచ్చట మూడు తరం నిలబట్టి ఎవరికి వేయాలి? లేదు, రోడ్లు లేవు, లైట్లు లేవు, ట్రాన్స్పోర్ట్ లేదు, విద్య లేదు. ఇప్పుడు బ్రిటిష్ కాలంలో ఉన్నామా? మనకు స్వాతంత్రం వచ్చిందా రాలేదనిపిస్తుంది ఈ గ్రామాలు చూస్తుంటే. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ పేదల బతుకు పట్టించుకోవాలని చెప్పి మన ముఖ్యంగా కృష్ణాపురంలో ఉన్న సమస్యలను ఒకసారి ఎకరు పెడుతుంటే చాలా గుండె తరికిపోతుంది. కృష్ణానగర్ గుండిపాలెం పంచాయతీ. ఇక్కడ ఏం చేస్తారు? ఇక్కడ ఎమ్మెల్యే ఏం చేస్తాడో తెలియదు, ఎంపీ ఏం చేస్తాడో తెలియదు. మీకు మీ రాజకీయమే, నన్ను గెలిపించారు, మా నాన్న గెలిపించారు, మా అబ్బాయిని గెలిపించారు, ఈ గొడవే తప్ప ప్రజల సమస్యలు మీకు అవసరం లేదా? ఒక్కసారి ఈ ఒకసారి ప్రభుత్వం కళ్ళు తెరిచి ఈ సమస్యలు ఒకసారి చూడాలని నా మనవి. మాట్లాడాను దీపితో మాట్లాడితే మీకు సోమనాడు ఏబా ఎవరు వెళ్తారు? రామారావు పూర్ణ, నువ్వు నీ కలుసుకుని సోమనాడు డిపో దగ్గర తీసుకెళ్తాను నేను.
అలాగే అలాగే.
వచ్చిన పొద్దున అర్జీ రాస్తాను, అర్జీ రాసండి. జల్ జీవన్ మిషన్ కింద గ్రామంలో ఎవరు జల్ జీవన్ మిషన్ అమలు కావట్లేదు. ఏం సార్ జల్ జీవన్ మిషన్ అమలు కావట్లేదు, ఇమీడియట్గా రెండు వందల నలభై గడపకి రెండు వందల నలభై పైపులు ఇవ్వాలి. అది మన కోటి. అది రోల్ ఏదైతే మాట్లాడాను, ఇప్పుడు ఫోన్ నెంబర్ ఇస్తాడు. ఏం సార్ తీసుకున్న ఈ కనెక్షన్ వస్తా వస్తే ఈ ఫోటోలు తీసుకెళ్ళండి.
సార్ మాట్లాడమా?
ఓకే ఓకే సార్, ఏమ్మా సెలవు తీసుకున్నాను.
ఓ ఆగండమ్మా.
మీకు మూడు పనులు చేసి పెట్టాను. మాకు ఓట్లు వేయాలి, మా పా మా పార్టీకి ఓట్లు వేయాలి. పూర్ణ మాట వినొద్దు, పూర్ణ మాట వినొద్దు.
మీకేట అర్థమైందా?
నేను
మాకేం వచ్చినా మరి ఆయనే కదండి.
అవునమ్మా, ఏనమ్మా, అది కదమ్మా,
అందుకనే ఏం కూడా ఆయనకి అప్పు చెప్తాం బాధ్యత.
లేదు లేదు అమ్మాయి అమ్మాయి ఓటు కూడా ఆయన మనకే వేస్తాడు, కాకపోతే బయటికి చెప్పడు.
అది కదమ్మా అమ్మా, మా పార్టీ జెండా కూర్చోబెట్టేసి మా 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 కాదు వాడు అమ్మ వాడు చెప్పండి అమ్మా.
అందుకని చెప్పేసి మీరు మాకేసి.
కార్యక్రమం సరే మీరు మండలం మీరు ప్రశ్న ఉన్నారు కదండి, ఏ కార్యక్రమం సరే దళితులకి తీవ్రంగా అన్యాయం జరుగుతుందని చెప్పి మేము చాలా చాలా మేము తీవ్రంగా బాధపడుతున్నాం. రెండు వేల పంతొమ్మిదిలో మోడీ గారు గవర్నమెంట్ పాలన, రెండు వేల పదకొండు రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారికి దళిత సామాజిక వర్గం వెన్నుదన్నుగా నిలిచింది. అలాగే ఆ సామాజిక వర్గం డెబ్బై డెబ్బై నుంచి డెబ్బై శాతం ఓట్లు కూడా ఇచ్చారు. కానీ మీరు అతనికి సామాజిక సామాజిక పరంగా మీరు అందరూ నిలిచినా మీకు భద్రత లేదు, మీకు రావాల్సిన బెనిఫిట్ లబ్ధి లబ్ధి అంతా మీరు ఆయన చెడగొట్టాడు. రాజ్యాంగ ప్రకారం మీ పొందాల్సిన హక్కులు లేవు, రిజర్వేషన్ ఇంప్లిమెంట్ కావట్లా, మీకు రావాల్సిన ఫలాలు లేవు, మీకు గ్రామ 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 గ్రామాలు మీకు రావాల్సిన అభివృద్ధి జరగట్లేదు. మరి ముఖ్యంగా మేము చెప్పేది అంటే దళితులకి మీరు ప్రస్తుతం ఉన్న జగన్ గారి ప్రభుత్వం తీసేసిన పథకాలంటే మేము పునరుద్ధరిస్తాం. ఈ గ్రామ గ్రామాన మీ సస్యశ్యామలంగా మీ గ్రామంగా ఉండాలంటే బీజేపీ మోడీ గారి ఆధ్వర్యంలో నడుస్తున్న బీజేపీ ప్రభుత్వం మాత్రమే చేయగలదని మేము చెప్తూ మీకు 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 వద్దామని చెప్తున్నాం. ఇది ఉంది బందర్కో బందర్కో ముక్క ఒక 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 కిలోమీటర్ దూరంలో మీకు మీ గ్రామం ఉంది. మీ గ్రామం ఏం బాగుపడింది చెప్పండి? మీ పిహెచ్సి ఉందా? మీకు రైట్ మీకు సరైన సౌకర్యాలు ఉన్నాయా? వాటర్ ట్యాప్ కనెక్షన్ ఉందా మీకు? మీరు ఏమని చెప్పండి? మీకు దళితులకి మీకు ఈ ఈ గ్రామ ఈ గ్రామంలో మీకున్న ప్రజలకి మీకున్న ఒకే సామాజిక వర్గం మీకున్న బెనిఫిట్ ఏంటి చెప్పండి? మీ బెనిఫిట్ ఏంటి చెప్పండి? నీటి కుళాయి లేదు, పెన్షన్ లేవు, మీకు రిజర్వేషన్ పూర్తిగా అమలు కావట్లేదు, మీకు సరైన అన్ని ఎన్ని ఎన్ని మీకు ఎన్ని రకాల ఇబ్బందులు కలుగుతున్నాయి ప్రభుత్వ పరంగా అన్ని అన్ని రకాల ఇబ్బందులు మీకు కలుగుతున్నాయి. ఇల్లు ఇల్లు లేవు. ఇప్పుడు మేము మేము చెప్పేది మేము మా ప్రకారం కోటి ఎనభై లక్షల రూపాయలు ఇల్లు మేము మంజూరు చేసాం మోడీ గారి ప్రభుత్వంలో. మీకు ఇల్లు లేవు. ఇప్పుడు చూస్తాం ఈ మూలత ఆ మూలతకు మీకు గ్రామం పెరగలేదు. ఎప్పుడైతే గతంలో మా మా ఫ్రెండ్ కొన్నాడు చనిపోయాడు, అని పేరేంటి అవుతున్నా కృష్ణ చనిపోయాడు. నాకు చాలా మిత్రుడు, రెండుసార్లు బాబు పెళ్ళి కూడా వచ్చాను ఇక్కడ. తర్వాత వచ్చాం, అప్పుడు ఎట్లా ఉంది ఇప్పుడు ఎట్లా ఉంది. ఆ బాబు బాబుని పట్టుకుంది, బాబు ఒక్క నిమిషం
పట్టుకున్నాడు, ఆ క్యాలెండర్ తీసేయమంటావా?
కాదు ఇక్కడ రాదు, ఇక్కడ ఇక్కడ ఉన్నారు.
ఇట్రా అంట, ఇట్రా అంట.
అమ్మా ఇట్రా, అమ్మా ఇట్రా.
తీసేద్దాం,
అట్లా పిల్లల నుంచి
తీసిచ్చాను,
బాబుతో పట్టు
ఇటు రావను.
ఇది ఇచ్చాను.
బా అమ్మ బాబు పట్టుకుందా బా అమ్మమ్మ నాన్న బాబు పట్టుకున్నట్టు పాప అమ్మ అత్తిండి
ఏమండి ఇటు రావను, ఇటు రా, ఇటు కూర్చో.
ఆ సెంటర్లో పెట్టండి మీతో పాటు.
Okay done.
Right
Bharat మాతాకి.
మాతాకి ఇటు రా అమ్మా, రా.
వద్దు వద్దు వద్దు, మీరు వద్దు పర్లేదు.
అంటే
నువ్వు అక్కడికి వెళ్ళి వాళ్ళతో ఇదిగో ఈవిడ ఈవిడ కూడా చిన్న పలక ఇది ఉండి బ్లాంక్ ఇవ్వండి,
లేడీస్ కొంచెం ఒక్క నిమిషం sir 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 sir
పిల్లగా
అట్టే ఉంది
sir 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 ఒకసారి sir sir sir
Narendra Modi గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వద్దిల్లాలి, వద్దిల్లాలి.
పాప పట్టుకోమ్మ తల్లి,
sir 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 sir
రైట్
మోడీ గారి నాయకత్వం
జిందాబాద్ భారతీయ జనతా పార్టీ.
కొద్దిగా వెనక్కరా వెనక్కరా సతీష్ సతీష్ వెనక్కరా.
రైట్
ఇప్పుడు చెప్పండి.
మోడీ గారి నాయకత్వం వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మోడీ గారి నాయకత్వం, నరేంద్ర గారి నాయకత్వం.
అంతే అంతే, మనం నాయొద్దు, అలాగే కొట్టు.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై జై.
ఓకే
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
ఓకే ఓకే, సైకిల్ దాని పక్కకి జరగండి.
రండి రండి రండి, మీరు కొట్టండి. ఆగే సతీష్
నేను తీయట్లా, నేను తీయట్లా.
కొట్టండి.
నన్ను కూడా ఒకటి తీయండి.
ఓకే,
నినాదాలు ఇవ్వండి.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
జై జై జై.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి వర్ధిల్లాలి వర్ధిల్లాలి.
అంకేశ్వరరావు చెప్పు.
ఫినిష్. అమ్మాయి
మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం.
ఆగు, ఆగు.
గ్రామస్తులు ఒకసారి ముందు రండి. పూర్ణ, మీ పెద్దోళ్ళు ఉన్నారు కదా అమ్మ, మీరు ఒకసారి రండి, మీరు కొంచెం ముందు రండి, కొంచెం రెండు ముక్కలు చెప్తూ ఉంటాను ఎందుకని. ఇట్రా బా పూర్ణ, ఇట్రా అమ్మ. ఈ రోజున చెలో
పల్లె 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 పల్లె
పల్లె చలో గ్రామ చలో కార్యక్రమం అంటే
పల్లికి పోతాం.
పల్లె స్టార్ట్ చేయండి, బాగా ఇప్పుడు స్టార్ట్ చేయండి.
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క ఒక్క నిమిషం, కొంచెం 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 పల్లెకి పోదాన్న కార్యక్రమంలో మేము భాగంగా వచ్చాం. ఈరోజు బందర్ మండలంలో పల్లె గ్రామాలను తిరుగుతున్నాం. ముప్పై ఆరు పంచాయతీ ముప్పై నాలుగు పంచాయతీలు ఉన్నాయి. ముప్పై నాలుగు పంచాయతీలు మా సోదరుడు శంకర్ గ్రామ పంచాయతీ, అలాగే అన్ని గ్రామ పంచాయతీలు తిరుగుతూనే వస్తున్నాం. ముఖ్యంగా ఈ గ్రామంలో ఒకే సామాజిక వర్గం డామినేట్, ఎస్సీ ఎస్టీ కులాలు ఎక్కువ ఉన్నాయి. మీకు తెలియాల్సింది ఏంటంటే అరవై రెండు ప్రధానమైన ఎస్సీలకు సంబంధించిన పథకాలు ప్రస్తుత గవర్నమెంట్ తీసేసింది. తీసేయడం కాకుండా దీనికి పునరుద్ధరించే ఆలోచన లేదు, ఎస్సీని పైకి తీసుకురావాలని ఆలోచన లేదు. ఇప్పుడు ఇప్పుడు మేము చేస్తామంటే ఇప్పుడు మా మా ఇప్పుడు మోడీ గారి కార్యక్రమం ఏంటంటే ఆంధ్రప్రదేశ్లో దళితులపై జరుగుతున్న అఘాయిత్యాలు కానివ్వండి, దళిత దళితులపై జరుగుతున్న అక్రమ హింసలు కానివ్వండి, దళితులు భూ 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 కేటాయింపులో జరుగుతున్న చిన్నపిల్లలు ఉందమ్మా,
కార్యక్రమం చేస్తున్నావు నువ్వు. అది
నేను తెలియజేస్తాను కదా.
ట్రైబల్ ట్రైబల్స్ కి ఒక జీవనోపాధి చూపిస్తున్నావండి నువ్వు. అది ఆ.
ఓకే అమ్మా. అమ్మ, ఇవాళ మీ కార్యక్రమం ఏంటంటే మా మెంబర్ ఇక్కడే ఉంది, మాకు తెలిసిన అందరూ ఇక్కడే ఉన్నారు. ఈరోజు ప్రత్యేకమైన కార్యక్రమం ఏంటంటే చెలో విలేజ్ అని చిన్న ఒకటి ఉంది, పల్లెకి పోదాం అనే కార్యక్రమంతో మా బీజేపీ పార్టీ కార్యక్రమం ఇచ్చింది. పల్లెకి పోదాం కార్యక్రమం అంటే ఈ పల్లెల్లో కుటీర పరిశ్రమలు ఏమన్నా ఏ విధంగా ఉన్నాయి అసలు? అంటే ఇండస్ట్రియల్ గ్రోత్ ఏమైనా ఉందా? కుటీర పరిశ్రమలు ఎంతవరకు గ్రోత్ అయినాయి? విలేజ్లో మౌలిక వసతులు ఎట్లా ఉన్నాయి? శానిటేషన్ ఎట్లా ఉంది? రోడ్డు ఎట్లా ఉన్నాయి? లేకపోతే ఇంక ఎట్లా బిల్డింగ్స్ ఎట్లా ఉన్నాయి? ఈ ఇట్లా మీ ఎట్లా ఉన్నాయి? ఇట్లా అంటే మౌలిక వసతులు ఉన్న ఇబ్బందులు ఏంటి? అంటే గ్రామ స్థాయిలో కుటీర పరిశ్రమలు బాగా నడుస్తుంది, వాళ్ళకి ఇంకైనా ప్రోత్సాహం ఇవ్వాలా? ఇంకా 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 డెవలప్మెంట్కి ప్రభుత్వం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి మనం పంపించారు. అది మన ఫస్ట్ మన ప్రోగ్రామ్ వచ్చిన కార్యక్రమం. ఇక్కడ మీరు ఆల్రెడీ చిన్న యూనిట్ నడుపుతున్నారు, చాలా సంతోషం, మీ అందరికీ అభినందనలు. రెండోది ఏంటంటే ఇంకా దీన్ని ఇంకా దీన్ని లార్జ్ స్కేల్లో పెట్టి ఇంకా దీన్ని ఇంకా సెకండ్ యూనిట్ థర్డ్ యూనిట్ పెంచడానికి పెంచ పెంచడానికి మీరు ప్రభుత్వ పరంగా మేము చేయాల్సిందంటే మా పార్టీ పరంగా మేము మీకు అందు అందుబాటులో. ప్రభుత్వ పరంగా మీరు ఏం చేయాలనుకుంటే పార్టీ పరంగా మా రాజుని తీసుకొస్తే, మా మండల ప్రెసిడెంట్ ఆయన తీసుకొస్తే మేము మీకు ప్రభుత్వంతో మాట్లాడి మేము మా పార్టీ పరంగా కూడా మీకు సెకండ్ యూనిట్ పెట్టడానికి, ఈ స్ట్రెంత్ని పెంచడానికి, ఈ వర్క్ని పెంచడానికి. ఇప్పుడు వర్క్ పెంచానుకోండి స్ట్రెంత్ పెంచాల్సి వస్తే ఇంకో యూనిట్ పెట్టాల్సి వస్తుంది, అలా రెండు మూడు యూనిట్లు పెట్టాల్సి. ఇప్పుడు పెడన బాగా డెవలప్ అయింది ఎక్కడ, అలాగే పెడనంత అవ్వాలి మన చిన్నపురం. అది పెడన మన కాన్స్టిట్యున్సీ కాదు. మన కాన్స్టిట్యున్సీలో మీకు ఇప్పుడు ఈ చేనేత పరిశ్రమ డెవలప్ చేస్తాను అనుకోండి, మాకు సంతోషం, ఎక్కువ లేబర్ వస్తారు, మీకు పని ఉంటుంది, డబ్బులు ఉంటాయి, మీకు చాలా మనకి ఇండస్ట్రీ పెరుగుద్ది, ఎక్స్పోర్ట్స్ పెరుగుతాయి. ఇప్పుడు ఏం కావాలన్నా సరే పెడన వెళ్తున్నాం చేనేత, అదే మనకి చిన్నాపురం కావాలి. నేను చెప్పేది అంటే పెడనంలాగా చిన్నాపురం అవ్వాలంటే పార్టీ పరంగా మేమేం చేయాలి చెప్పండి.
ఉన్నటువంటి ప్రజల్ని కలవటం, మమేకం అవటం, మరి మోడీ గారు చేపట్టినటువంటి సంక్షేమ పథకాలు, అలాగే కొద్ది రోజులుగా మనకి అయోధ్యలో రామ మందిరాన్ని ప్రతిష్ఠించటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల మధ్యకి తీసుకెళ్ళి వాళ్ళకి ఏ పథకాలు అందినాయి, వాళ్ళు ఏమేం పథకాలు తీసుకున్నారు, అక్కడ సార్ చెప్పినట్టు మరి బాలాజీ గారు మా అసెంబ్లీ కన్వీనర్, మరి ఈరోజు స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కావచ్చు, ఏమేమి నడుస్తున్నాయనే దాని మీద ప్రజలతో మమేకమయ్యే విధంగా ఈరోజు చిన్నాపురం, అలాగే కృష్ణానగర్, గుండుపాలెం, రుద్రవరం గ్రామాలు విజిట్ చేసుకుంటూ మన చిన్నాపురం గ్రామానికి రావటం జరిగింది.
కొంచెం వెనక్కి రమ్మను.
ఈరోజు గిరిజన గ్రామాన్ని కూడా మరి బాలాజీ గారు సందర్శించడం చాలా శుభ సందర్భం. ఎందుకంటే ఇదంతా కూడా ఎస్టీ కాలనీ, ఇక్కడ నివసించేది యానాదులు. ఇక్కడ దాదాపు రెండు వందల యాభై ఓటు ఉంది ఈ గ్రామంలో. ప్రజెంట్ ఇప్పుడు మన ఎదురుగానే ఒక రోడ్డు అయితే లేదు ఇక్కడ. ఇది చాలా ప్రపోజల్ పెట్టాలి, ఇది మెయిన్.
డెఫినెట్.
రెండోది వీళ్ళకి ఏమైతే సమస్యలు ఉన్నాయో
అమ్మ నీ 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 వాటి అనేది నువ్వు నువ్వు ప్రతిపాదన పెట్టుకుని డిపోతో మాట్లాడతానమ్మా,
అవ్వాలి.
అది
నేను మంజూరు చేస్తాను అమ్మా.
సరే సార్.
నువ్వు మా రాజుని పట్టుకుని రామ్మా, నువ్వు నేను దీనికి రోడ్డు వేస్తాను నేను అమ్మా.
సరే సార్.
సపోజ్ ఎస్సీ నిధుల నుండి ఆ నిధులతో నీకు రోడ్డు వేస్తాను.
సరే సార్.
నువ్వు ఈ ఈ కార్యక్రమం చేపట్టి చెప్తాను, నేను హెల్ప్ చేస్తాను రాజుని.
అయితే
నువ్వు నువ్వు డిపోతో నేను స్పెషల్ మంజూరు చేస్తాను స్పెషల్ కోట కలెక్టర్ అని చెప్పి ఆ పాపను తీసుకున్నా.
అలాగే సార్, అలాగే అలాగే అట్లాగే అట్లాగే సార్. ఇంకొక విషయం, రెండు విషయాలే. మరి ఈ సందర్భంగా మోడీ గారు ప్రతి స్కీము గ్రామాల్లో ఇచ్చేది ప్రధానమంత్రి సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్, మీరు తెలుసుకోవాల్సింది అదే.
మళ్ళీ చెబుతున్నాను, నేను మళ్ళీ రిపీట్ చేస్తున్నా, ప్రతి పథకం రోడ్డు, వాటర్, ఎలక్ట్రిసిటీ, గృహ నిర్మాణం, ఇలాంటి స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ మొత్తం కూడా నేరుగా ప్రధానమంత్రి మోడీ గారి ద్వారానే సెంట్రల్ పథకాలు వస్తున్నాయి.
తొంభై పర్సెంట్ వాళ్ళు ఇస్తే పది పర్సెంట్ రాష్ట్రం ఇస్తుంది.
రాష్ట్రం ఇస్తుంది, మీరు గుర్తుపెట్టుకోవాలి.
తొంభై పర్సెంట్ అది అట్లా చెప్పి అర్థం అవుతాం.
మీరు ఈసారి కానీ మీరు మోసపోయి ఓటు ఎవరికి వేయాలో తెలియక మీరు కానీ మళ్ళీ కానీ ఓటు కానీ గుద్దితే,
ఎవరికి గుర్తే ప- నష్టం జరుగుతుంది చెప్పది.
వైసీపీ జగన్ గారికి గుద్దితే ఈసారిగా మనం చెట్టే బుట్ట పెట్టుకొని ఓకే
లాభం ఎవరు ఎవరికి ఇస్తామంటారు చెప్పు. అది అది లాభం ఏంటో ఎప్పుడు వస్తుందో చెప్పు. పట్టుకోండి.
మీరు కూడా మీరు కూడా కొంచెం అందరూ వస్తారు బాబు, అందరూ వస్తారు.
సరే ఒకసారి వీడియో తీస్తున్నా, మాట్లాడద్దు.
అది అది.
భారత్ మాతా కి, భారత్ మాతా కి, భారత్ మాతా కి. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
సార్, మీకు అందరు చెప్పాను సార్, మీకు ఇప్పుడు గ్రామంలో ఉన్న అభివృద్ధి జరుగుతున్న రోడ్లు మావి, శానిటేషన్ మాది, లైటింగ్ మావి, పంచాయతీ భవన నిర్మాణం కూడా మాది, జలజీవన్ మిషన్ మాది. ఒక రూపాయి కూడా స్టేట్ గవర్నమెంట్ నుంచి లేదు. మేము చెప్పేది ఏంటంటే బందర్లో మా పార్టీకి ఎమ్మెల్యే లేడు, ఎంపీ లేడు, కనీసం వార్డు మెంబర్ కూడా లేడు.
లేడు లేడు.
అయినా నిధులు అక్కడ
నిధులు వస్తున్నాయి, వస్తా వస్తున్నాయి అంతే.
అంటే అంటే ఇప్పుడు అంటే అంటే నేను చెప్పేది ఏంటంటే సపోజ్ మాకు పార్టీ లేదు, మా నాయకుడు లేడు, ఎందుకు ఇవ్వాలనుకోవచ్చు మేము అలా.
అది అనుకోవచ్చు
అంటే మాకు ప్రజలందరూ ఒకటే, మాకైతే వికసిత్ భారత్, మా మా సంఘం వికసిత్ భారత్ అంటే భారతదేశం వృద్ధి చెందాలి.
అంతే. అది
ఇక బందర్ నాయకులు అంటే వికసిత్ కుటుంబం, నన్ను నా కొడుకుని నా వాళ్ళని చేయండి, వికసిత్ కుటుంబం.
అంతే అంతే. ఇక్కడ ఇక్కడ ఆ పరిస్థితి అట్లా ఉంది.
ఇక్కడ ఇక్కడ వికసిత్ కుటుంబం మాది, విశాల హృదయం, వికసిత్ భారత్ మాది. ఇక్కడ బందర్లో మీ స్లోగన్ అంటే వికసిత్ కుటుంబం, మా మా పార్టీ స్లోగన్ వికసిత్ భారత్.
భారత్ అది
మీ తేడా గమనించారు మీరు. అంటే కుటుంబాన్ని పెంచుతారా, దేశాన్ని పెంచుతారా?
దేశాన్ని పెంచాలి అది.
That's all. Okay, thank you.